తర్వాత ఎవరైనా ఓట్లు వేయకుండా ఉంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఇలాంటి యువ నాయకత్వాన్ని ఖర్చు పెట్టలేదు. అలాగే మరి కొడంగల్ కొడంగల్ మన చెల్లె ఈ రోజు నర్మదా కృష్ణప్ప రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఒక్క చెల్లె నిలబడితే నర్మదా కృష్ణప్పకి పడుతున్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. అలాగే మరి ఇంకొక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలలో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని ఏకం చేసి ప్రోధి చేసి వాళ్లకు ధైర్యాన్ని నింపి నేను ఉన్నా, మీరు ముందుకు నడవండి, అన్ని నియోజకవర్గాల ప్రజలు రుణపడి ఉంటారని చెప్పి మరి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారికి కోరుతా ఉన్నా. సోదరులారా, ఈ రోజు మరి ఈ రోజు పవిత్రమైనటువంటి ఈ ఏనుగు గుర్తుకు ఓటేస్తే దేవుడికి కనిపించని దేవుడికి పూజ చేస్తే మన బతుకులు మారుతాయో లేవో, కానీ ఏ జీవితాలు మారుస్తాడు ఆ ఏనుగు మీద. మరి మన ప్రగతి ఈ రోజు మన ఆడబిడ్డలను శరబెడుతున్నటువంటి ఏవి శర మరి మందు మందు రాపి భర్తలతోటి కొట్టిస్తున్నటువంటి KCR గురించి ఒక్క మహిళ కూడా ఓటేయాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి లిక్కర్ telangana విముక్తి, డ్రగ్స్ telangana విముక్తి, రియల్ ఎస్టేట్ telangana విముక్తి, గూండాగర్ది నుండి విముక్తి రావాలంటే telangana లో బహుజన రాజ్యం రావాలి. రావడం కోసం మీరందరూ ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ చక్కటి అవకాశాన్ని, అంటే ఒక గంట తీరిక లేకున్నా కూడా మరి వికారాబాద్ మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి మన అన్న, మన పెద్దన్న డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు వికారాబాద్ విచ్చేసినందుకు మరొకసారి ఘన స్వాగతం పలుకుతూ ఇప్పుడు మరి మన మాన్యులు కాబోయే ముఖ్యమంత్రి బరాబర్ కాబోయే ముఖ్యమంత్రి మరి ఏ సింహం బహుజన సింహం, ఏ సింహం బహుజన సింహం. కాబట్టి ప్రియతమ నాయకులు డాక్టర్ RS ప్రవీణ్ కుమార్.
బరాబర్ బహుజనుడు సీఎం కావాల్సిందే. కావాలా వద్దా? గట్టిగా చెప్పురే, కావాలా వద్దా? బరాబర్ కావాలి మిత్రులారా. ఈరాబాద్ గడ్డ మీద దొరల గడీలు కూలిపోయే విధంగా Telangana గడ్డ నలుమూలల నుండి ఈరోజు ఈ ప్రాంతానికి గత రెండు వేల సంవత్సరాలుగా మన మీద జరుగుతున్న ఈ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఈ కుటుంబ పాలన నుండి విముక్తి చేద్దామని ఏనుగు గుర్తుకే ఈరోజు వికారాబాద్ జిల్లాలో బహుజన రాజ్యం తీసుకురావడం కోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఎదురైనా, ఎన్ని బెదిరింపులు ఎదురైనా ఈరోజు మొండిగా ఎన్నికల బరిలో నిలిచిన వికారాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థి గొర్లకాడి క్రాంతి కుమార్ గారికి, అదేవిధంగా మరో ఎన్నికల మరో అభ్యర్థి పరిగి ఎంకెపల్లి ఆనంద్ గారికి, కొడంగల్ అంటే కొడంగల్ అంటే కేవలం ఎప్పుడూ రెడ్డిలే పరిపాలించాలనా, మరి బీసీలు గొల్ల కుర్మలు కూడా పరిపాలిస్తారు అని చెప్పి మొండిగా ఇద్దరు పిల్లలున్న పిల్లల పెంపకాన్ని భర్త మీద వదిలేసి బ్యాలెట్ ను నమ్ముకొని బ్యాలెట్ నే బుల్లెట్ గా నమ్ముకొని వచ్చిన మరొక చెల్లెలు నర్మదా కిష్టప్ప గారు. అదే విధంగా చేవెళ్ళ, ఏ చేవెళ్ళనైతే కేవలం ఇక్కడి దొరలే కాదు, దేశంలో ఉండే అందరూ దొరలు, అందరూ కుబేరులు కబ్జా చేసిండ్రు. ఆ చేవెళ్లను ఆ దొరల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసి పేద ప్రజలను ఆదుకోవడం కోసం, వాళ్లకు స్వాతంత్రం ఇవ్వడం కోసం ఈ రోజు అక్కడి నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డ తమ్ముడు రాజమహేంద్ర వర్మ గారికి కూడా మరొక్కసారి జై భీమ్ తెలుపుతూ, మిత్రులారా, ఇవాళ మీరు చూసే ఉంటారు, మీ బిడ్డలు Doctor RS Praveen Kumar, Vijay Arya, Narra Nirmala, Saidulu, నిన్న దయానందరావు, గుండెల ధర్మేందర్, అదేవిధంగా చాలా మందిని సుడిగాలి పర్యటన Telangana రాష్ట్రంలో అంతా చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దొరలు వాళ్ళ దగ్గర వేల సంవత్సరాల నుంచి మనందరినీ దోపిడీ చేసి, మన తాత ముత్తాతలను దోపిడీ చేసి, మన మీద దౌర్జన్యం చేసి, మన తాత ముత్తాతలు నడుము ఇరుకొట్టుకొని తయారు చేసుకున్న భూములను కబ్జా చేసుకొని వాళ్ళు వెంచర్లు వేసుకొని ఆ వెంచర్ల ద్వారా వేల కోట్ల రూపాయల సొమ్మును అక్రమంగా సంపాదించుకొని వాళ్ళు గాలి మోటార్లు కొనుక్కొని గాలి మోటార్ల మీద ప్రజలను గాయ గాయ చేస్తున్నారు మిత్రులారా. కానీ మేము కూడా ఈ ఆ దొరలకు ధీటుగా గత మూడు రోజుల నుంచి Telangana లో గాలి మోటార్ల తిరుగుతున్నాం. తగ్గేదేలే. నిన్న కాక మొన్న హైదరాబాదు ఎయిర్పోర్ట్ దగ్గర ఒక విలేకరు అడిగిండు, మీరు కూడా గాలి మోటార్లో తిరుగుతున్నారా? అరే బరాబర్ తిరుగుతారా బాయ్, మీరు కూడా గాలి మోటార్లో తిరుగుతున్నారా? మీరు కూడా హెలికాప్టర్లో తిరుగుతున్నారా? ఎందుకు తిరగొద్దు బాయ్? ఇంకొకటి, దీని వెనక ఎవరున్నారు? ఎవరు స్పాన్సర్ చేసిండ్రు? ఇన్ని డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? మేఘా కృష్ణారెడ్డి చేసిండా? జూపల్లి రామేశ్వరరావు చేసిండా? కేటీఆర్ చేసిండా? కిషన్ రెడ్డి చేసిండా? బండి సంజయ్ చేసిండా? నేనన్నా ఈ దొంగలు ఎవ్వరు కాదని చెప్పిన. మరి ఎవరు చేసిండ్రు? ఎవరు చేసిండ్రు అంటే రోడ్లు ఊడ్చుకునే పారిశుద్ధ కార్మికులు చేసిండ్రు. డెబ్బై కేజీల బియ్యం బస్తాలు నడుమిరు కొట్టుకుంటూ రోజు వేల బస్తాలను లారీలలో ఎక్కిస్తున్న హమాలి అన్నలు చేసిండ్రు అని చెప్పిన. కాళ్ళ నొప్పులున్నా కీళ్ళ నొప్పులున్నా కొడవలి పట్టుకొని ప్రతిరోజు కూడా సద్ది కట్టుకొని ఆ సద్దిలో కంట్రోల్ బియ్యంతో తయారు చేసిన అన్నం, పప్పు, అదే విధంగా మజ్జిగ వేసుకొని రెండు పారాసిటమాల్ మందు గోళీలు నొప్పి తగ్గాలని వేసుకొని ఎర్రటి ఎండకు నలుగురు ఏడు మంది ఎక్కాల్సిన ఆటోలో నలభై మంది ఎక్కి పొలాల్లో పనిచేస్తున్న రైతు కూలీలు ఇచ్చిన డబ్బులతో తిరుగుతున్నారు.
రోడ్ల పక్క పోంటి బతుకు తెరువు కోసం పూలమ్ముతూ బతుకుతున్న రహీంభాయ్ మాకు డబ్బులు ఇస్తే వచ్చినాం. లారీలను రాత్రింబవళ్ళు మనమందరం నిద్రపోతుంటే రాత్రింబవళ్ళు మన కూరగాయలను, మన బియ్యం బస్తాలను ఇంటింటికి చేరవేస్తున్న లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్లను వాళ్ళు ఇస్తే వచ్చినాం. హాస్పిటల్లో సాగు చేస్తున్న అవుట్ సోర్సింగ్ కార్మికులు ఇస్తే వచ్చినాం. హోంగార్డులు ఇస్తే వచ్చినాం. అదే విధంగా ఆశా వర్కర్లు ఇస్తే వచ్చినాం. అంగన్వాడీ వర్కర్లు ఇస్తే వచ్చినాం. చిన్న చిన్న టీచర్లు ఇస్తే వచ్చినాం. నిరుద్యోగులు ఒక పూట అన్నం బంద్ చేసుకొని సార్ మమ్మల్ని ఎవ్వరూ ఆదుకోవడం లేదు, అందరూ మా నోట్ల మట్టి కొట్టిండ్రు. మా అమ్మ మా నాయన పస్తులుండి డబ్బులు కూడబెట్టి బియ్యం బస్తాలు కొనుక్కొని బిడ్డ మీరు హైదరాబాద్ పోయి ఉద్యోగాలు తెచ్చుకోండి, సర్కారు నౌకర్లు తెచ్చుకోండి అని చెప్పి మమ్మల్ని హైదరాబాద్ పంపిస్తే ఈ దొంగలు KCR, కేటీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత ఒక్కొక్క నౌకరుని పది లక్షల రూపాయల నుండి కోటి రూపాయల దాకా అమ్ముకున్నారు. మాకు న్యాయం జరగలేదు సార్. మీరు ఒక్కసారి గాలి మోటారెక్కి రాష్ట్రమంతా ఈ అన్యాయం గురించి చెప్పండి అని నిరుద్యోగ బిడ్డలు ఒక పూట తిండి బంద్ చేసి మమ్మల్ని పంపించింది. విన్నావా KCR? మోటార్ వెనుక, నీ గాలి మోటార్ వెనుక ముగ్గురే ముగ్గురు, నలుగురే నలుగురు Telangana ను దోచుకున్న దొంగలుంటే మా గాలి మోటార్ వెనుక మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల మంది జనం ఉన్నారు. నవంబర్ ముప్పయో తారీఖు నాడు Telangana లో జరగబోతున్నది కొండ చిలువలకు చలి చీమలకు మధ్యలో పోరాటం. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? రైతు కూలీలను నిరంతరం దోపిడీ చేస్తున్న భూస్వాములకు కూలీనాలి జనానికి మధ్యన జరగబోతున్న పోరాటం. ఎవరు గెలవాలి? తన బలానికి జన బలానికి జరగబోతున్న పోరాటం. జన బలం గెలవాలి. మిత్రులారా, ఈ రోజు మీ ముందర నిలబడ్డ నలుగురు అభ్యర్థులు గొర్లకాడి క్రాంతి కుమార్, అదే విధంగా ఎంకపల్లి ఆనంద్, రాజా మహేంద్రవర్మ, నర్మదా కిష్టప్ప, వీళ్ళందరూ కూడా ఆగర్భ శ్రీమంతుల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి, ఊరు చివర విసిరివేయబడ్డ పల్లెల నుంచి రాత్రింబవళ్ళు కష్టపడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చిండ్రు.
వాళ్ళెవ్వరు కూడా కోట్లకు కోట్ల రూపాయలు విలువ చేసే బంగళాలు కట్టుకోలేదు, వేల ఎకరాల భూములను కబ్జా చేయలేదు. ఇరవై లక్షలు కల్వకుంట్ల కవిత గారు పెట్టినట్టుగా ఇరవై లక్షల లగ్జరీ వాచ్ని పెట్టుకోలేదు. అవునా? సో మిత్రులారా, ఇలాంటి గొప్ప బిడ్డలు ఇవాళ మీ ప్రాంతంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి వస్తున్నారు. వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు దూమకైతే ఒక గ్లాసుడు నీళ్ళు ఇవ్వండి, మరి ఆకలైతే గంటడు అన్నం పెట్టురి, వాళ్ళకు డబ్బులు అవసరమైతే మీ ఆకలి చంపుకోనైనా వాళ్ళకు వంద రూపాయలు ఇవ్వండి, వంద ఓట్లు వేయించండి. వాళ్ళను మహేందర్ రెడ్డిని ఒకటే ఘాటున కట్టకండి. నిజంగా ఈ మహేందర్ రెడ్డి ఇంతకుముందు విజయార్య గారు చెప్పినట్టుగా మహేందర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా వెనక నుంచి కొడంగల్ నరేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇప్పుడు రంజిత్ రెడ్డి రాజకీయం నడిపిస్తున్నారు కదా. నేను ఇలా ఓపెన్ గా మిమ్మల్ని అందరినీ వేలాది మంది ప్రజల ముందర అడుగుతున్నా, మీకే ఎందుకు వచ్చినాయి ఆస్తులు, మాకెందుకు రాలే? మీకే ఎందుకు వచ్చినాయి మెడికల్ కాలేజీలు, మాకెందుకు మెడికల్ కాలేజీలు రాలే? అవునా కదా? మీకే ఎందుకు కోళ్ళ ఫాములు వచ్చినాయి, మాకెందుకు రాలే? మీకే ఎందుకు లగ్జరీ కార్లు వచ్చినాయి, మాకెందుకు రాలే? మీకున్నదేంది, మాకు లేదేంది? మేము ఓట్లేస్తేనే మీరు ఆ గద్దె మీద కూర్చున్నారు బిడ్డ, మేము ఓట్లేస్తేనే కూర్చున్నారు. పొద్దున ఏడు గంటలకు లేచి రా సాయంత్రం ఐదు గంటల దాకా మేము లైన్లో నిలబడి ఓట్లేస్తేనే మీరందరూ గద్దె మీద కూర్చున్నారు. కానీ గద్దె మీద కూర్చున్న మొదటి రోజు నుంచే మమ్ములను ఎట్లా ముందర నీతులు చెప్తారు, వెనక గోతులు దొవ్వుతారు ఈ దొంగలు. అడిగినోళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇవాళ గొర్రెకాడి క్రాంతి కుమార్ మీద మూడు కేసులు పెట్టి జైలుకు పంపించిండ్రు. ఏం పాపం చేసిండు ఆయన? నేను ఒక లీడర్ కావాలనుకున్నాడయ్యా. ఎందుకు మహేందర్ రెడ్డి కావాలా లీడరు, నరేందర్ రెడ్డి కావాలా, రంజిత్ రెడ్డి కావాలా, KCR కావాలా, కేటీఆర్ కావాలా? మా బిడ్డలు ఎందుకు కాకూడదు లీడర్? మేమెందుకు ప్రజల గురించి మాట్లాడొద్దు? మేమెందుకు మాట్లాడొద్దు ప్రజల గురించి? ఎంత ఘోరం, కనీసం మెసలనిస్తలేదు, పర్మిషన్లు ఇయ్యరు, భయపెట్టిస్తారు, పోలీసు వ్యవస్థతోని వార్నింగ్ ఇప్పిస్తారు. చివరికి నేను సిర్పూరులో ఆ సిర్పూరు ప్రాంత ప్రజలను విముక్తి చేయడం కోసం పోరాటం చేస్తుంటే నా మీద కూడా అక్రమంగా కేసు పెట్టిండ్రు ఈ దొంగలు. నేనంట ఇరవై ఐదు వేల రూపాయల దొంగతనం చేసినట్ట. నేను ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో పిహెచ్డి చేస్తున్నా నా కొడుకు మూడు వందల మంది పేద బిడ్డలను ఇక్కడ నుంచి తీసుకుపోయి ఢిల్లీలో పెట్టి చదివించిన మా బిడ్డ పునీత్, ఆయన తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఇరవై ఐదు వేల రూపాయలు దొంగతనం ఒక డ్రైవర్ నుంచి గల్లబట్టి గుంజుకొని పారిపోయినామట దొంగల్లాగా. ఆయన అడ్డం పడితే ఆయన గొంతు విసుక చంపడానికి తండ్రి కొడుకులు ప్రయత్నం చేసిండ్రంట. హత్యాయత్నం కేసు నా మీద పెట్టిండ్రు. నిజానికి కేసు పెట్టాల్సింది ఎవరి మీద? KCR. బిడ్డ, నువ్వు ఏదైతే తుమ్మిడి హట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ళ, ఈ రోజు చేవెళ్లకు నీళ్లు తీసుకురావాల్సిన పథకం, వికారాబాద్ కు నీళ్లు తీసుకురావాల్సిన పథకం, ఇక్కడి భూములు సస్యశ్యామలం చేయాల్సిన పథకం, ఆ పథకంలో లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు కట్టినా అని చెప్పి అందరికి నమ్మబలికి అందులో నుంచి నలభై వేల కోట్ల రూపాయల తిన్న రాబందు KCR అర్జెంట్ గా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి సీదా చెర్లపల్లి జైలుకు పంపించాలి మిత్రులారా. ఆ రోజు ఏమన్నావయ్యా KCR నువ్వు? నేను కావలి కుక్కలాగా కుర్చేసుకొని కూర్చుంటాను, ఇలా గుంట నక్కగా మారిపోయినావు. ఆనాడు కావలి కుక్కన్నావు, ఇవాళ గుంట నక్కగా మారిపోయినావు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. మేము ఇవాళ హెలికాప్టర్ మీద నుంచి వస్తుంటే ఒక చెల్లెలు అడిగింది, సార్ KCR అయితే కింద ఇంత పచ్చగా పొలాలు కనిపిస్తే ఏం చూస్తాడంటే, నేనేమన్నా ఎక్కడెక్కడ భూములు ఖాళీగా ఉన్నాయి, ఆ భూములను ఎట్లెట్లా కబ్జా చేయాలి, ఎట్లెట్లా ఫామ్ హౌస్లు కట్టుకోవాలని KCR, రేవంత్ రెడ్డి, బండి సంజయ్లు వాళ్ళు చూస్తారు. కానీ బహుజన సమాజ్ పార్టీ నాయకులు ప్రవీణ్ కుమార్ భూములను చూసి ఏ భూములు ఎంతమంది పేదలకు వంచాలని చెప్పి మేము అక్కడి నుంచి చూసినాం మిత్రులారా. అది బహుజన్ సమాజ్ పార్టీ చేసే పని మిత్రులారా. అందుకొరకే మీ అందరికీ ఈ నలుగురు బిడ్డలకు, నర్మదా కిష్టప్ప గారికి, గొర్లకాడి క్రాంతి కుమార్ గారికి, ఎన్కపల్లి ఆనంద్ గారికి, రాజమహేంద్ర వర్మ గారికి మీరందరూ ఓటేసి బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే ఈ దొంగల్లాగా మేము కబ్జాలు చేయం అన్నలారా తమ్ములారా. పన్నెండు వేల గ్రామాల్లో ఉచితంగా అన్ని ప్రభుత్వ ఎగ్జామ్స్ కు ఎయిర్ కండిషన్డ్ కోచింగ్ సెంటర్లు పెడతాం మన బిడ్డల కోసం. ఒక కూలీ కుటుంబంలో మళ్ళీ కూలీ పుట్టకూడదు, ఒక ఆటో డ్రైవర్ కుటుంబంలో మళ్ళీ ఆటో డ్రైవర్ పుట్టొద్దు, ఒక పారిశుద్ధ్య కార్మికుడి కుటుంబంలో మళ్ళీ ఒక పారిశుద్ధ్య కార్మికుడు పుట్టకూడదు. పన్నెండు వేల కోచింగ్ సెంటర్లు పెట్టి ఆ కోచింగ్ సెంటర్ల ద్వారా telangana బిడ్డలను ప్రపంచ వ్యాప్తంగా పంపిస్తాం. మీ గుండెల మీద రాసి పెట్టుకోండి.
భూమి లేని ప్రతి నిరుపేదకు కనీసం ఒక ఎకరం భూమి ఇచ్చి ఆ భూమిని మహిళల పేరు మీద పట్టా చేయబోతున్నది బహుజన్ సమాజ్ పార్టీ. ఇండ్లు లేని నిరుపేదలకు ఒక ఉద్యమ స్ఫూర్తితో రెండు సంవత్సరాల్లోనే మొత్తం ఇండ్లు కంప్లీట్ చేసి ఆ ఇంట్లోకి మిమ్మల్ని పంపించబోతున్నది బహుజన్ సమాజ్ పార్టీ. మీరు అడగొచ్చు, సార్ KCR కూడా ఇదే ముచ్చట చెప్పిండు, మరి మీరు కూడా అదే అంటారు. అయ్యా KCR పుట్టుడు పుట్టుడే బంగారు చెంచతోని బంగ్లాలలో పుట్టిండు. ఆ బంగ్లాలో నలభై రూములు ఉంటాయి. ఆ నలభై రూములు ఉండటానికి పేదోళ్ళ గోస తెలియదు. కానీ ప్రవీణ్ కుమార్ గుడిసెలలో పుట్టిండు బాయ్. గుడిసెలలో పుట్టిన వాళ్ళ గోస గుడిసెలకే తెలుస్తుంది, కానీ గివిలకేం తెలుస్తుంది? మూడవది, బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పది లక్షల ఉద్యోగాలు సృష్టించి అందులో ఐదు లక్షల ఉద్యోగాలు మహిళలకు ఇస్తాం. ప్రభుత్వ కాంట్రాక్ట్లన్నీ, లక్షల కోట్ల ప్రభుత్వ కాంట్రాక్ట్లన్నీ జనాభా నిష్పత్తి ప్రకారం చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, యాదవ, కటిక, పద్మశాలి, వడ్డెర, మాల, మాదిగ, చిందు, గోసంగి, అదే విధంగా లంబాడ, కోయ, గోండు, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అందరికి కూడా జనాభా నిష్పత్తి ప్రకారం ఈ కాంట్రాక్ట్లను కూడా పంచబోతున్నాం. అంటే మహేందర్ రెడ్డి ఒక్కడే లగ్జరీ కార్లలో తిరగాల, మా బిడ్డలు కూడా బెంజ్ కార్లలో తిరగాలి, మా బిడ్డలు కూడా బిఎండబ్ల్యూ కార్లలో తిరగాలి. ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ విజయార్య గారు ఇంకొకటి అన్నారు, Telangana ను నెంబర్ వన్ చేసిండు ముఖ్యమంత్రి, బరాబర్ నెంబర్ వన్ చేసిండు. దేంట్లో? నైన్టీ ఎంఎల్, నైన్టీ ఎంఎల్ ముఖ్యమంత్రి Telangana నెంబర్ వన్ చేసిండు. కానీ బహుజన్ సమాజ్ KCR మందు షాపులను బంద్ పెట్టి వాటి స్థానంలో చక్కటి పాల షాపులను పెడతాం. మీకు మొదట్లో ఇప్పుడు అలవాటు, మొదట్లో కొంచెం కష్టం అవుతుంది, తర్వాత పాలల్లో కూడా మంచి కిక్ ఉంటుంది, అదే తర్వాత చూపిస్తాను. అదే విధంగా ఇలా అమెరికాలో పోయి చదువులు చేసి వాళ్ళ పిల్లలను అమెరికా పంపిస్తున్నారు. మా పేద పిల్లలు పాడుబడ్డ పాఠశాలలో చదువుతున్నారు. బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మన బిడ్డలను ప్రతి నిరుపేద కుటుంబం నుంచి ఒక పేద బిడ్డను విదేశాలకు విమానంలో పంపించి చదివించి వాళ్లకు ఉద్యోగం వచ్చే విధంగా చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. డప్పులు కొట్టిన చేతులతోనే డాలర్లు కూడా సంపాదిస్తాం బిడ్డ. కొడవళ్ళు పట్టుకున్న చేతులతోనే కంప్యూటర్లు తయారు చేస్తాం.
బిడ్డ మేము మిత్రులారా, मेरे प्यारे मुस्लिम भाइयों, आप लोगों के लिए भी बहुत बढ़िया प्रोग्राम्स बहुजन समाज पार्टी लागू करने वाला है। आज की KCR की सरकार जालिम के सरकार है, मुसलमानों की खिलाफी वाला सरकार है, मुसलमानों को पूरा सत्यानाश किया सो सरकार है। उसका पूरा जमीन पूरा छीन लिया। वक्फ बोर्ड के पास कोई पावर नहीं है। वक्फ बोर्ड के पास जितने भी जमीन थी वो पूरा जमीन को खींच के अमीर लोगों का हवाला कर दिए KCR की सरकार। गरीब मुसलमान भीख मांग रहे सड़कों पे। मगर बहुजन समाज पार्टी आने वाले दिनों में ये पूरा जमीन को खींच लेगी और हर मुसलमान को पैंसठ गज का लैंड देके उसका घर बना के दे देंगे। मित्रों, వాంఛన్ కాల్ముక్త అనాల్సిన అవసరం లేదు, మందుల కోసం అప్పులు చేయాల్సిన అవసరం లేదు, కార్పొరేట్ హాస్పిటల్లో కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ వ్యవస్థనే మీ ముంగటికొచ్చి మీ ప్రాణాలు సురక్షితంగా కాపాడుతుంది. మిత్రులారా, పరిగెత్తే ప్రతి బిడ్డకు ఒక జత బూట్లు, స్మార్ట్ వాచ్ ఇవ్వబోతున్నది బహుజన్ సమాజ్ పార్టీ. ఇలా ఎన్నెన్నో ప్రజా ఆకర్షక మరి జన ఆకర్షక జనాల జీవితాలను సమూలంగా మార్చే గొప్ప గొప్ప పథకాలను బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసింది. దయచేసి మీరందరూ నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఆ రెండు బీర్ సీసాలకు, లేకపోతే వెయ్యి రూపాయలకు, లేకపోతే మన కాళ్ళు ఎన్నడూ లేని దొరలు మన కాళ్ళు కడగడానికి వచ్చినారు, దయచేసి వాళ్ళ మాటలు వినకుండా మనందరినీ ఆత్మగౌరవంతో బతికే విధంగా చేసే బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించాలని కోరుకుంటూ, మరి ఎంతో దూరం నుంచి ఈ రోజు కొర్లకాడి క్రాంతి కుమార్ గారిని, అదే విధంగా మిగతా ఎమ్మెల్యే అభ్యర్థులను ఆశీర్వదించి, బిడ్డ మేము మిమ్మల్ని గెలిపిస్తాం, ఈ నీలి కండువా గర్వంగా వేసుకొని అసెంబ్లీలో మా గెలవకండి, మాకు అన్యాయమైనప్పుడు ఎదిరించండి, ప్రేక్షకులు మాకు రావాల్సిన మా సంపదను మాకు ఇప్పించండి, దొరల భూములు గుంజుకొని పేదలకు పంచండి, మా బిడ్డలను కూడా మెడికల్ కాలేజీలు పెట్టుకునేటట్టుగా చేయండి, మా బిడ్డలు కూడా రియల్ ఎస్టేట్ కంపెనీలు పెట్టుకునేటట్టుగా చేయండి, ఆ సంపద మాకు కూడా చెందుతుంది అని చెప్పి మీరందరూ కూడా వీళ్ళందరికీ ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించి రెండు వేలు మూడు వేలతో మనకు నడవదు కదా. ఎంత కావాలి? కనీసం యాభై వేల మెజారిటీతో War one side కావాలి బహుజన్ సమాజ్ పార్టీ వచ్చినప్పుడు. తగ్గేదేలే, వార్ వన్ సైడ్ కావాలి. పక్క మిగతా పార్టీలన్నీ చెప్పం చెప్ప పారిపోవాలి బహుజన్ సమాజ్ పార్టీ దెబ్బకు. ఎందుకంటే మిత్రులారా, వందకు తొంభై తొమ్మిది మంది మనం ఉన్నాం. కానీ అలా ఈ తొంభై తొమ్మిది మంది బిచ్చం ఎత్తుతున్నారు. మీకు తెలుసో తెలియదు, నీళ్లను కూడా బిచ్చం ఎత్తుతున్నారు, నీళ్ల కోసం కూడా బిచ్చం ఎత్తుతున్నారు. ఇది వాస్తవం. అలాంటి పరిస్థితి పోవాలంటే దయచేసి మీరందరూ కూడా నవంబర్ ముప్పయో తారీఖు నాడు బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్! ఏనుగు గుర్తుకే. మిత్రులారా, ఇంకొక జాగ్రత్త, మీరు TRS చేసినా, bjp చేసినా, congress చేసినా TRS కే చేసినట్టు గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో గ్యారంటీ లేదు. వీళ్ళు గెలుస్తారు, మరుసటి రోజు అమ్మకానికి రెడీ అవుతారు. ఒక్కొక్కరు ఇరవై నుంచి యాభై కోట్లకి ఇప్పుడే మొత్తం అగ్రిమెంట్ చేసుకున్నారంట. నేను ఏ పార్టీలో గెలిచినా మంచిదే, కానీ ఎవరు ప్రభుత్వం వస్తే వాని దగ్గరికి పోయి నా డబ్బులు నాకు ఇవ్వరు, నేను అక్కడ కూర్చుంటాను. మీకు ఇంకా తెలియదు ఏమన్నా, పక్కనే చేవెళ్లలో యాదన అట్లనే పోయింది, ఇంకా మస్తు మంది పోయినారు. సో ఇది ఇప్పుడు అది అవసరం లేదు. కానీ మిత్రులారా, దయచేసి ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. ఈయన నా కోసం నిలబడతాడా లేదా, ఈమె నా కోసం నిలబడతాడా లేదా అని ఆలోచించి మీ విలువైన ఓటును వెయ్యాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఏనుగు గుర్తుకే రెండు చేతులు ఎత్తి చెప్పండి అందరు కూడా ఒక్కసారి. దోనో హాత్ ఖడా కర్ దో.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే, ఎదిగే ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో వందనమంటూ.